హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? అందరూ చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే ఇక్కడ tomatokothimeerachutney అలాగే pallichutney వీటి కాంబినేషన్గా raagipunugulu అయితే చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ టమాటో అలాగే కొత్తిమీర చట్నీ చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఇలా మీ కారానికి తగినట్లుగా పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చిని ఇలా తుంపి సన్నగా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా సన్నగా స్లైసెస్లా కట్ చేసేసుకొని ఇలా మగ్గనివ్వాలి. ఆ మూత పెట్టి మగ్గనిస్తే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. ఇలా ఒకసారి మగ్గిన తర్వాత ఒకవైపు రెండో వైపు టర్న్ చేసేసుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అమ్మ చిన్నప్పుడు మా కోసం ఈ చట్నీ చేసేవాళ్ళు, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు వైపులా మగ్గిన తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు టేస్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. అదొక డిఫరెంట్ ఫ్లేవర్లా ఉంటుంది కరివేపాకు. అలాగే కొత్తిమీర కూడా ఒక చిన్న కప్పు వరకు యాడ్ చేసేసుకోండి ఇలా సన్నగా తరిగి. దీన్ని మొత్తాన్ని కూడా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, చిన్నుల్లిపాయలు కూడా ఒక ఏడెనిమిది రెమ్మల వరకు యాడ్ చేసేసుకొని చింతపండు కూడా ఒక రెండు రెమ్మల వరకు యాడ్ చేసుకోండి. టమాటోలో పులుపు ఉంటుంది, అలాగే కొత్తిమీరలో కూడా పులుపు ఉంటుంది కదా, చింతపండు ఎందుకు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కానీ చింతపండు వేస్తే డిఫరెంట్ ఫ్లేవర్తో చట్నీ అనేది కొంచెం టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇట్లా చింతపండు కూడా యాడ్ చేసి. ఇంకా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ అయితే వేసేసి కొంచెం బరగ్గా ఒక పల్స్లా ఇచ్చేసి బరగ్గా మిక్సీ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఒక టిఫిన్స్లోకే కాదు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక చట్నీ అయితే చేసేసాను. ఇప్పుడు pallichutney ప్రిపేర్ చేయడానికి ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా తుంపి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఇది ఒక థర్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఒక పల్లీలు కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకుంటున్నాను. హైలో అనేది పెట్టకుండా మీడియంలో కాకుండా సన్నగా సిమ్లో పెట్టి దోరగా మగ్గనివ్వండి పల్లీల్ని. అప్పుడు డిఫరెంట్ టేస్ట్తో వస్తుంది చట్నీ. ఎప్పుడైతే ఇవి మగ్గాయో అప్పుడే కొంచెం కరివేపాకు కూడా యాడ్, రెండు వెల్లుల్లి రెమ్మలు అలాగే కొంచెం సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ వేసేసుకోవడమే.
చేసే.
ఇప్పుడు raagipunugulu ప్రిపేర్ చేసుకోవడానికి ఆనియన్ చాపర్ తీసుకొని పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. ఫై ఈ బ్యాటర్ అనేది నేను నైటే కలపడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇదంతా ఇలా ఫైన్గా చాప్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల వరకు రాగి పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ రాగి పిండిని ఎలా ప్రిపేర్ చేశానంటే నేను ఒక గ్లాస్ మినప్పప్పుకి మూడు గ్లాసుల వరకు రాగులను యాడ్ చేసేసి ఎనిమిది గంటలు నానిన తర్వాత గ్రైండర్కి వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ రెండు కప్పులు రాగి పిండికి నేను ఒక కప్పు వరకు మైదాని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇదైతే ఈక్వల్ కరెక్ట్గా సరిపోయింది నాకు. రెండు కప్పులు రాగి పిండికి ఒక కప్పు మైదా. ఇప్పుడు ఏవైతే మనం చాప్ చేసుకొని పక్కన ఉంచుకున్నామో ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి కూడా ఓ నైటే కలిపి బ్యాటర్ కలిపి పెట్టేటప్పుడే కలిపి పెట్టుకోవాలి. నైట్ అయితే ఈ బ్యాటర్లో ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కలిపి పెట్టడం వల్ల పునుగులు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు యాడ్ చేసుకుంటే అదొక రకమైన టేస్ట్ ఉంటుంది. నైటే కలిపి పిండితో పాటు పెడితే అదొక డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. పిండి కూడా లైట్గా పులిసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఓవర్ నైట్ ఇలా నాననివ్వాలి పిండిని. నెక్స్ట్ డే మార్నింగ్కి పునుగులు వేసే ముందు ఒకసారి పిండి అంతా ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడు గుల్లగుల్లగా చాలా బాగా వస్తాయి పునుగులు అనేవి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నా. ఒకసారి కన్సిస్టెన్సీ కూడా చెక్ చేసేసుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో ఇలా పునుగులు అనేవి మనం డ్రాప్ చేసేసుకోవాలి పునుగుల్లాగా. ఎప్పుడూ అయితే ఇడ్లీ పిండిలో కొంచెం మైదా వేసి వేస్తాను నేను పునుగులు. ఈ మధ్య కొంచెం హెల్త్ కాన్షియస్ మీద దృష్టి అయితే పెరిగింది, అందుకని చెప్పేసి నేను ఇలా రాగి పిండిలో ట్రై చేద్దామని చెప్పేసి వేస్తున్నాను. ఎప్పుడు కూడా రాగి పిండితో గుంట పునుగులు అయితే వేస్తాను నేను. ఈసారి గుంట పునుగులు కాకుండా వీక్ మొత్తం డైట్ చేసి చేసి ఉంటాం, దట్టు పిల్లలకు కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టాలే అనిపించింది. సో ఇట్లా రాగి పునుగులు అయితే వేస్తున్నాను నేను. గుంట పునుగులు కూడా చాలా బాగుంటాయి రాగి పిండితో వేసుకుంటే. అంతకుముందు కలర్ చూసే నాకు నచ్చేది కాదు, ఇప్పుడు చాలా ఇష్టంగా మారిపోయాయి ఈ రాగి పునుగులు అనేవి. మరి నేను గుంట పునుగులు కూడా అన్నాను కదా ఇందాక, గుంట పునుగులు కూడా సేమ్ ప్రొసీజర్, కాకపోతే పెరుగు అనేది మిక్స్ చేస్తాను నేను ఈ బ్యాటర్లో. అప్పుడు చాలా మెత్తగా సాఫ్ట్గా బాగుంటాయి గుంట పునుగులు. Please subscribe my channel, like and share the videos.